నా పేరు సిహెచ్ బాలకృష్ణ డిఎస్పి ఏసీబీ మెదూర్ నగర్ రేంజ్ కాంప్లైంట్ శ్రీ సంజయ్ వెంకట్రాములు అనే వ్యక్తి పైన ఇక్కడ ఒక కేసు ఉంది క్రైమ్ నెంబర్ ట్వంటీ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ అండ్ ఫైవ్ నాట్ సిక్స్ ఐపీసీ ఫిజికల్ రిజిస్టర్ అయింది ఆ విషయంలో ఆయన హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నాడు హైకోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకున్న తర్వాత ఇక్కడ కండిషన్ బెయిల్కు అటెండ్ అయిపోయింది కండిషన్ బెయిల్కు అటెండ్ అయ్యే క్రమంలో అనుకూలంగా షీట్ వేయాలి అని చెప్పేసి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది ఈరోజు సి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ పైన రైడ్ చేయడం జరిగింది ఈరోజు నర్సింహ కానిస్టేబుల్ డబ్బులను ఆక్సెప్ట్ చేయడం జరిగింది ఇందులో ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ ఆదేశాల మేరకు కానిస్టేబుల్ నరసింహ అండ్ వాళ్ళు జరుగుతుందా అది కూడా తీసుకోవడం జరిగింది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తుంది సిఐ గారు ఇద్దరు కానిస్టేబుల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సిఐ గారు కాబట్టి వాళ్ళ సిఐ గారు ఆదేశాలను మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది చెప్తా సంజయ్ వెంకట్రాములు కాంప్లైన్ ఇక్కడ అక్వి టెన్ బై ట్వంటీ ఫైవ్ కేసులో అక్చి సంజయ్ వెంకట్రామ్ నేటివ్ ప్లేస్ సార్ ఎంతకుముందు శ్రీనిధి శ్రీనిధి ఫైనాన్స్ సొసైటీ అనేది రన్ చేస్తూ ఉన్నారు అలా ఇక్కడ ఉంది ట్వంటీ థౌజండ్ రూపీస్ ఇరవై వేల రూపాయలు నర్సింగ్ ఆయన చేతులకు కెమికల్ టెస్ట్ నిర్వహించగా పాజిటివ్ వచ్చింది ఆయన లెఫ్ట్ సైడ్ జోబ్ ప్యాంట్ జోబ్లో నుంచి ఇరవై వేలు రికవరీ చేయడం కూడా జరిగింది మీడియేటర్ సంవత్సరంలో కేసు నెంబర్ సార్ ప్లీజ్ టెన్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ ఫైవ్ నాట్ సిక్స్ అయితే